చిత్రం డైరీస్కు స్వాగతం. మీకు ఈ వీడియోలో చూపించినట్టు టమోటా పండు చింతపండుతో కలిపి మిరియాల రసం పెడితే చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక టమోటా పండు, కొంచెం చింతపండు, ఈ రెండింటిని నీటితో బాగా కడిగి టమోటా పండును ముక్కలుగా చేసుకొని ఈ రెండింటిని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత టమోటా చింతపండు మిక్సీ వేసుకున్న ఆ పదార్థాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ పోయండి. ఇది వాటర్ తాగే గ్లాస్ అండి. 3 గ్లాసులకు సరిపడా రసాన్ని చూపిస్తున్నాను. ఈ కొలతలతో మీకు ఎంత రసం కావాలనుకుంటే అంత పెట్టుకోండి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ బెల్లం వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెన్నం కానీ లేక ఒక కడాయి కానీ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అందులో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి
అది వేడెక్కిన తర్వాత అందులో ఒక చిన్న స్పూన్ మిరియాలు, 2 ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం దోరగా వేయించండి.
అవి దోరగా వేగిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇది చల్లారిన తర్వాత మెత్తని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, తెల్లవాయ, జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయ, కొంచెం ఇంగువ అన్నీ కలిపి ఒకేసారి వేసేసి కాస్త వేగనివ్వండి. వేగిన తర్వాత అందులో మనం తయారు చేసుకున్న టమోటా చింతపండు రసాన్ని పోయండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇది 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత మీరు మెత్తగా పౌడర్ చేసుకున్నటువంటి మిరియాల పొడిని తీసుకొని అందులో వేయండి. మీకు ఎక్కువ ఘాటు వద్దనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. మీకు ఘాటుగా ఉండాలనుకుంటే మొత్తం వేసుకోండి. ఆ తర్వాత బాగా కడిగినటువంటి కొత్తిమీరను వేయండి. కొత్తిమీర వేస్తే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర మిరియాల రసానికి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా మిరియాల రసం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉంటుందో. మీరు ఈ విధంగా రసం చేసుకున్న తర్వాత కామెంట్స్ బాక్స్లో నాకు తెలియచేయండి, రసం ఎలా ఉందో చెప్పండి. Okay friends, thanks for watching.